అందరికీ నమస్కారం. క్రిస్మస్ వస్తోందంటే చాలు మన చెవుల్లో ఆ చర్చి గంటల శబ్దం, ఆ కీర్తనల మాధుర్యం మారుమోగిపోతూ ఉంటాయి కదండి. నిజానికి ఆ సంగీతమే పండక్కి అసలైన ప్రాణం పూస్తుంది. మరి అలాంటి ఒక అద్భుతమైన, మనసును హత్తుకునే క్రిస్మస్ పాటను మనమే స్వయంగా రాస్తే ఎలా ఉంటుంది? రండి, ఈ విశ్లేషణలో ఒక శక్తివంతమైన తెలుగు క్రైస్తవ క్రిస్మస్ పాటను రాయడానికి అవసరమైన ప్రతి అడుగును చాలా వివరంగా, లోతుగా తెలుసుకుందాం. ఈ సృజనాత్మక ప్రయాణంలో మనం ముఖ్యంగా ఐదు దశలను చూడబోతున్నాం. ముందుగా అసలు పాట ఎందుకు రాయాలి అనే పునాది వేసుకుంటాం. ఆ తర్వాత పాటకి ఒక నిర్మాణం అంటే ఏమిటి అనే బ్లూప్రింట్ చూస్తాం. ఇక సాహిత్యం ఎలా రాయాలి, దానికి సంగీతంతో ఎలా ప్రాణం పోయాలి, చివరగా దానికి మెరుగులు దిద్ది ఒక పరిపూర్ణమైన పాటగా ఎలా మార్చాలో స్టెప్ బై స్టెప్ కలిసి చూద్దాం. సరే, మొదటి అడుగుతో మొదలు పెడదాం. అదే పాట యొక్క పునాది. మనం ఒక ఇల్లు కట్టే ముందు పునాది ఎంత బలంగా వేస్తామో, పాట రాయడానికి ముందు దాని ఉద్దేశ్యం అంత స్పష్టంగా ఉండాలి. అసలు మనం ఈ పాట ఎందుకు రాస్తున్నాం అనే ప్రశ్నకు మన దగ్గర సమాధానం లేకపోతే పాట మధ్యలోనే దారి తప్పుతుంది. కాబట్టి ఒక్క పదం రాయడానికి ముందే దీనిపై మనకు పూర్తి స్పష్టత ఉండాలి. సాధారణంగా మనం ఒక క్రిస్మస్ పాట రాయడానికి ఈ మూడు ముఖ్యమైన కారణాలుంటాయి. మొదటిది ఆరాధన, అంటే దేవుని అపారమైన ప్రేమను, యేసు జన్మంలోని మహత్యాన్ని స్తుతించడం కోసం. రెండవది సువార్త, అంటే క్రీస్తు ద్వారా మానవాళికి లభించే రక్షణ సందేశాన్ని ఇతరులకు చేరవేయాలనే తపనతో. ఇక మూడవది ఉత్సవం, అంటే పండుగ వాతావరణంలో అందరిలో సంతోషాన్ని, ఉత్సాహాన్ని నింపడం కోసం. మరి మీరు రాయబోయే పాటలో ఈ మూడింట్లో ఏ భావన ప్రధానంగా ఉండాలనుకుంటున్నారో దీనిపై స్పష్టత తెచ్చుకోవడమే మన మొదటి విజయం. పాట ఉద్దేశం తెలిసాక మనం ఆలోచించాల్సిన మరో ముఖ్యమైన విషయం, ఈ పాట ఎవరికోసం? అంటే మన ప్రేక్షకులు ఎవరు? ఉదాహరణకు చర్చిలో అందరూ కలిసి పాడుకోవటానికి రాస్తుంటే దాని పదాలు, రాగం చాలా సులభంగా ఉండాలి. అదే ఒక వీడియో ఆల్బం కోసమైతే కాస్త కళాత్మకంగా, ప్రొఫెషనల్గా ఉండొచ్చు. ఇక పిల్లల కోసమైతే భాష సరళంగా, ట్యూన్ ఎగిరి గంతేసేలా ఉల్లాసంగా ఉండాలి. కాబట్టి ఒక్కసారి కళ్ళు మూసుకుని మీ పాటను ఎవరు వింటున్నారో ఊహించుకోండి. వాళ్ల హృదయాలతో నేరుగా మాట్లాడేలా పాటను తీర్చిదిద్దాలి. ఇప్పుడు మనం పాట యొక్క ఆత్మ గురించి మాట్లాడుకుందాం. ఇవి క్రిస్మస్ పాట యొక్క ఆధ్యాత్మిక స్తంభాలు లాంటివి. కేవలం పండుగ వాతావరణం, సంతోషం మాత్రమే కాదు, దాని వెనక ఉన్న ఈ లోతైన వేదాంతపరమైన అర్థాన్ని పాటలో పొందుపరచాలి. దేవుని అపారమైన ప్రేమ, ఆయనే మానవుడిగా భూమి మీదకు రావడం, దీని ద్వారా మానవాళికి లభించిన రక్షణ, ఆయన చూపిన దీనత్వం, ప్రపంచానికి ఆయన తెచ్చిన శాంతి, ఇలాంటి అంశాలే మీ పాటకు శాశ్వతమైన విలువనిస్తాయి.
ఓకే, పాట యొక్క పునాది అంటే ఎందుకు అనేది చాలా బలంగా సిద్ధమైంది. ఇప్పుడు దానిమీద పాట అనే ఒక అందమైన భవనాన్ని ఎలా నిర్మించాలో చూద్దాం. సరైన నిర్మాణం లేదా ఒక ఆకృతి లేకపోతే పాట నిలబడదు. ముఖ్యంగా మన తెలుగు క్రైస్తవ కీర్తనలు ఒక ప్రత్యేకమైన అందమైన నిర్మాణాన్ని అనుసరిస్తాయి. సాధారణంగా తెలుగు క్రైస్తవ పాటల్లో మనకు ఈ భాగాలు కనిపిస్తాయి. ముఖ్యాంశం లేదా టైటిల్. ఇది పాట సారాంశాన్ని ఒక్క వాక్యంలో చెప్తుంది. ఇక పల్లవి, అబ్బా, ఇది పాట యొక్క గుండెలాంటిది. పదే పదే వస్తూ మనసులో నాటుకుపోతుంది. చరణంలో మనం క్రిస్మస్ కథను వివరంగా చెప్తాం. అనుచరణం లేదా బ్రిడ్జ్ పాట యొక్క భావోద్వేగాన్ని మరో స్థాయికి తీసుకెళ్తుంది. చివరగా ముగింపుతో ఆరాధనా భావనలో పాటను పూర్తి చేస్తాం. వీటిలో పల్లవి, చరణం అత్యంత కీలకమైనవి. వాటి గురించి ఇప్పుడు ఇంకాస్త లోతుగా చూద్దాం. పల్లవి నిజంగా ఇదే అండి పాటకు ప్రాణం. పాట మొత్తం విన్నాక కూడా మన పెదాలపై ఆగిపోయేది, మనసులో నిలిచిపోయేది ఈ పల్లవే. అందుకే మీ పల్లవి అత్యంత శక్తివంతంగా, ఆకర్షణీయంగా ఉండేలా చూసుకోవాలి. దాని సందేశం చాలా స్పష్టంగా, సూటిగా ఉండాలి. ముఖ్యంగా విన్న వెంటనే ఎవరైనా సరే మీతో కలిసి గొంతు కలిపేంత సులభంగా దాని ట్యూను, పదాలు ఉండాలి. ఇక చరణం విషయానికొస్తే ఇది కథ చెప్పే భాగం. ఒక కథలాగా నడిపించాలి. సాధారణంగా మొదటి చరణంలో మనం కథ యొక్క నేపథ్యాన్ని వివరిస్తాం. బహుశా దేవదూత సందేశం, మరియ యోసేపుల ప్రయాణం వంటివి. రెండవ చరణంలో కథను ముందుకు తీసుకెళ్లి యేసు జననం, గొర్రెల కాపర్లు, జ్ఞానుల రాక వంటి సంఘటనలను వివరిస్తూ దాని వెనుక ఉన్న ఆధ్యాత్మిక ప్రాముఖ్యతను తెలియజేస్తాం. రైట్, మన పాటకు ఒక ఆకారం వచ్చింది. ఇప్పుడు దానికి ప్రాణం పోసే పదాల గురించి మాట్లాడుకుందాం. గుర్తుంచుకోండి, సరైన పదాలు కేవలం కథను చెప్పడమే కాదు, అవి వినేవారి హృదయాలను తాకగలవు. వారి కళ్లముందు క్రిస్మస్ దృశ్యాన్ని సజీవంగా ఆవిష్కరించగలవు. ఆ మాయ ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. ఒక మంచి క్రిస్మస్ పాటలో ఈ రెండు రకాల పదసంపదను అందంగా బ్యాలెన్స్ చేయాలి. ఒకవైపు తారక, పశువులపాక, దేవదూత వంటి సాంప్రదాయ క్రిస్మస్ పదాలు. ఇవి వినగానే మనకు ఆ పండుగ వాతావరణాన్ని గుర్తుచేస్తాయి. మరోవైపు రక్షణ, విమోచన, కృప వంటి వేదాంతపరమైన పదాలు. ఇవి పాటకు లోతైన ఆధ్యాత్మిక అర్థాన్ని, బలాన్ని అందిస్తాయి. ఈ రెండింటినీ సమపాళ్లలో కలిపినప్పుడే పాట పరిపూర్ణంగా ఉంటుంది. పదాలనెంచుకోవడమే కాదు, వాటిని కూర్చే విధానం కూడా అంతే ముఖ్యం. భాష అబ్బా వినడానికి తేనెలా మధురంగా ఉండాలి. స్వచ్ఛమైన తెలుగు పదాలను, అవసరమైతే కొన్ని సంస్కృత పదాలను ఉపయోగించటం వల్ల పాటకు ఒక గంభీరమైన అందం వస్తుంది. ముఖ్యంగా పదాలు పాడటానికి సులభంగా ఉండాలి. వినేవారిలో భక్తి, ఆనందం, కృతజ్ఞత వంటి భావోద్వేగాలను కలిగించాలి.
శక్తివంతమైన సాహిత్యమంటే కేవలం చెప్పడం కాదు, చూపించడం. అంటే పదాలతో ఒక చిత్రాన్ని గీయడం. ఉదాహరణకు, పశువుల తొట్టెలో గడ్డిపరుపుపై అన్నప్పుడు మన కళ్లముందు ఆ దృశ్యం వెంటనే మెదులుతుంది కదా, అదే మ్యాజిక్. ఇలాంటి ఇంద్రియాలకు సంబంధించిన వివరాలు చేర్చడం వల్ల వినేవారు కథలో పూర్తిగా లీనమైపోతారు. ఇక్కడ ఒక నమూనా పల్లవిని చూడండి. దిగివచ్చెను దేవుడే లోకానికి, శాంతిని సంతోషమును తేనెందుకే, హాలెలూయా మన రక్షకుడే జన్మించెన్. గమనించారా? ఇందులో క్రిస్మస్ యొక్క ప్రధాన సందేశం ఎంత స్పష్టంగా బలంగా ఉందో! ఆ హాలెలూయా వంటి ఆరాధనా పదం పాటలో ఎంత శక్తిని నింపుతుందో! ఇది పాడటానికి సులభంగా, గుర్తుంచుకోవడానికి వీలుగా ఉంది. ఇదే ఒక మంచి పల్లవికి సరైన ఉదాహరణ. సరే, మన దగ్గర అద్భుతమైన సాహిత్యం సిద్ధంగా ఉంది. కాని ఆ పదాలకు రెక్కలిచ్చి వాటిని ప్రజల హృదయాల్లోకి తీసుకువెళ్లేది సంగీతమే. ఎంత మంచి సాహిత్యం రాసినా దానికి తగిన సంగీతం లేకపోతే అది ప్రజలకు చేరదు. ఇప్పుడు ఆ సంగీతం గురించి చూద్దాం. మన తెలుగు క్రిస్మస్ పాటలలో ప్రధానంగా రెండు సంగీత శైలులు కనిపిస్తాయి. ఒకటి శాస్త్రీయ సంగీతం ఆధారిత సంప్రదాయ శైలి. ఇది నెమ్మదిగా, భక్తిభావంతో ఆరాధనలో మనల్ని లీనం చేస్తుంది. రెండవది ఆధునిక పాశ్చాత్య సంగీత ప్రభావంతో ఉండే సమకాలీన శైలి. ఇది వేగంగా, ఉత్సాహంగా, ముఖ్యంగా యువతను ఆకట్టుకునేలా ఉంటుంది. మీ పాట ఉద్దేశ్యం, మీ ప్రేక్షకుల అభిరుచిని బట్టి ఈ రెండు శైలులలో ఏది మీ పాటకు సరిగ్గా సరిపోతుందో నిర్ణయించుకోవాలి. సంగీతం స్వరపరిచేటప్పుడు ఈ మూడు విషయాలు తప్పకుండా గుర్తుంచుకోవాలి. మొదటిది రాగం లేదా మెలోడీ. చాలా సింపుల్గా, క్యాచీగా, వినగానే గుర్తుండిపోయేలా ఉండాలి. రెండవది హార్మోనీ. పల్లవికి, చరణానికి మధ్య స్వరకల్పనలో చిన్న చిన్న మార్పులు చేయడం ద్వారా పాటలో భావోద్వేగాన్ని పెంచవచ్చు. మూడవది అత్యంత ముఖ్యమైనది, స్వరపరిధి. పాట చాలా ఎక్కువ శృతిలో లేదా మరీ తక్కువ శృతిలో లేకుండా సాధారణంగా అందరూ పాడగలిగే రేంజ్లో ఉండాలి. పాట దాదాపు సిద్ధమైపోయింది. సాహిత్యం, సంగీతం అన్నీ కుదిరాయి. కాని ఆగండి, అసలైన పని ఇక్కడే ఉంది. ఇప్పుడు మనం చేయబోయే పని ఒక మంచి పాటను ఒక చిరకాలం నిలిచిపోయే కళాఖండంగా మారుస్తుంది. ఆ చివరి అత్యంత ముఖ్యమైన మెరుగుల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఈ మూడు దశలను దయచేసి విస్మరించవద్దు, ఎందుకంటే ఇవి మీ పాటకు నాణ్యతను అందిస్తాయి. ముందుగా స్వీయ సమీక్ష. రాసిన పాటను మనమే ఒక విమర్శకుడిలా చూసుకోవాలి. వేదాంతపరంగా, వ్యాకరణపరంగా ఏమైనా తప్పులున్నాయేమో ఒకటికి రెండుసార్లు సరిచూసుకోవాలి. తరువాత నిపుణుల సలహా. మనకు నమ్మకమున్న ఒక పాస్టర్ గారికి లేదా అనుభవజ్ఞుడైన సంగీతకారుడికి చూపించి వారి అభిప్రాయం తీసుకోవడం చాలా ముఖ్యం. వాళ్ల సలహాలు మనల్ని మెరుగుపరుస్తాయి. చివరగా రికార్డింగ్. మంచి గాయకులతో మంచి సంగీతంతో పాటను రికార్డ్ చేసి దేవుని మహిమ కొరకు ప్రజల ముందుకు తీసుకురావాలి.
చూశారు కదా, ఇప్పుడు ఒక పాటను ఎలా రాయాలో పూర్తి ప్రణాళిక మన చేతిలో ఉంది. పునాది నుండి తుది మెరుగుల వరకు ప్రతి అడుగు మనకు తెలుసు. ఇప్పుడు మీ వంతు. ఈ క్రిస్మస్కి మీ హృదయంలోంచి ప్రపంచానికి మీరు అందించాలనుకుంటున్న ఆ ప్రత్యేకమైన పాట ఏది? ఇక ఆలోచించకండి, రాయడం మొదలుపెట్టండి.